ఈ దేశ చరిత్రలో జూన్ 25 ఓ చీకటి అధ్యాయమని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. ఇది రాజ్యాంగాన్ని కూని చేసిన రోజని, ప్రజాస్వామ్యంపై ముప్పేట దాడి చేసిన రోజని తెలిపారు. దేశంలో ఎమర్జెన్సీ విధించి నేటికి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా బుధవారం నల్గొండలో బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక పార్టీ కార్యాలయంలో ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సదస్సులో భాగంగా నాటి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్లిన పెద్ద మనుషులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నాటి ఎమర్జెన్సీ పరిస్థితులు, అనుభవించిన కష్టాలను, అప్పటి కాంగ్రెస్ అరాచకాలను నాటి ఉద్యమకారులకు వివరించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ, ఈ దేశ చరిత్రలో జూన్ 25 ఓ చీకటి అధ్యాయమని, ఇది రాజ్యాంగాన్ని కూని చేసిన రోజని, ప్రజాస్వామ్యంపై ముప్పేటా దాడి చేసిన రోజన్నారు. 1971 మార్చి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఎన్నిక చట్టబద్ధం కాదంటూ రాజ్ నారాయణ అనే ప్రత్యర్థి అలహాబాద్ కోర్టులో సవాల్ చేశారని తెలిపారు. అప్పటికే దేశంలో ఆర్థిక మాంద్యం నెలకొందని, ఎక్కడికక్కడ ధర్నాలు, ప్రజా పోరాటాలు మొదలయ్యాయన్నారు. జార్జ్ ఫెర్నాండేజ్ ఆధ్వర్యంలో జరిగిన రైల్వే ఉద్యమం దేశ ప్రజలలో చైతన్యం తెచ్చిందని, బీహార్, గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ ఓడిపోయిందని తెలిపారు. ఆ తరువాత అలహాబాద్ కోర్టు ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదంటూ తీర్పు ఇచ్చిందని, 6 ఏళ్ల పాటు ఎన్నికల సరళి నుంచి ఆమెను బహిష్కరిస్తూ తీర్పు ఇచ్చిందని చెప్పారు. అలాంటి పరిస్థితుల్లో ఎలాగైనా పదవిని కాపాడుకోవాలని ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఎమర్జెన్సీని విధించారన్నారు. 352 ఆర్టికల్ను దుర్వినియోగం చేస్తూ ఎమర్జెన్సీ విధించి 1,00,000 మందిని జైల్లో వేశారన్నారు. మాట్లాడితే స్వతంత్రం తెచ్చిందే గాంధీ కుటుంబం అంటారని, ఏ రాజ్యాంగం ప్రకారం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో ఆ రాజ్యాంగానే కాంగ్రెస్ ఖూనీ చేసిందని ఆరోపించారు. వేలాది మందిని నిరాశ్రయులను చేసిన చరిత్ర కాంగ్రెస్ దన్నారు. అన్ని రకాలుగా రాజ్యాంగాన్ని ఖూనీ చేసింది కాంగ్రెస్ అని అన్నారు. పత్రికా స్వేచ్ఛను హరించిందని, ఏ వార్తలు రాయాలో రాయకూడదో నిబంధనలు పెట్టిందని అన్నారు. కాంగ్రెస్ అంటేనే వ్యక్తి పూజ, అందుకే ఆ పార్టీ రాహుల్, ప్రియాంక వద్దే ఆగిపోయిందన్నారు. ఎమర్జెన్సీ నాటి పరిస్థితులు నేటికి ఆ పార్టీ పాలిత రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయన్నారు. ఇలాంటి పరిస్థితులు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే మనమంతా ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ మోసాలను ఎప్పటికప్పుడు ప్రజల్లో ఎండగట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కొండేటి శ్రీధర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతెపాక లింగస్వామి, రాష్ట్ర నాయకులు దాసరి మల్లేశం, జాతీయ కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరేలి చంద్రశేఖర్, కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, దళిత మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చింత ముత్యాలరావు, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావెళ్ల కాశమ్మ, ఎమర్జెన్సీలో పాల్గొన్న నాయకులు ఎర్రమల్ల భాస్కర్, బెజవాడ శేఖర్, సుధాకర్ రెడ్డి, మిట్టపల్లి రామకృష్ణ, చిలకల గాంధీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జూన్ 25 భారతదేశ చరిత్రలో మర్చిపోలేనటువంటి చీకటి రోజు. భారతదేశ ప్రజలందరూ కూడా నిశ్చేష్టులయ్యేటటువంటి విధంగా ఎమర్జెన్సీని ప్రకటించినటువంటి ఒక చీకటి రోజు. 50 ఏండ్లు పూర్తి చేసుకున్నటువంటి రోజు ఇది. 50 సంవత్సరాలు ఎమర్జెన్సీకి పూర్తి అవుతున్నటువంటి రోజు ఇది. ఏ విధంగా తన అధికార దుర్వినియోగాన్ని చేసినారు. 352 ఆర్టికల్ని, 352 ఆర్టికల్ని ప్రయోగించి, 352 ఆర్టికల్ని ఎప్పుడు ప్రయోగిస్తారు అనేది మనం అందరం కూడా తెలుసుకుంటే, దేశంలో ఏదైనా పెద్ద ఎత్తున అంతరంగిక దాడులు జరగబోతున్నాయనో, లేకుంటే బాహ్య దాడి జరగబోతున్నదనో, లేకుంటే యుద్ధం సమయంలోనో, ఇటువంటి సమయాల్లో 352 ఆర్టికల్ని ప్రయోగిస్తారు. కానీ నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి కానీ, వారికి ప్రపంచవ్యాప్తంగా లభిస్తున్నటువంటి వారి గౌరవాన్ని కానీ, వారి పాపులారిటీని కానీ చూసి ఓర్వలేన కూడా అనేక రకాలుగా కామెంట్ చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోదీ గారి యొక్క పాలనను కించపరుస్తూ మాట్లాడుతుంటారు. ఒకసారి వాళ్ళు చెప్పాలి, మరి ఎమర్జెన్సీ గురించి ముఖ్యమంత్రి గారు చెప్పాలి, ఎమర్జెన్సీ సమయంలో జరిగిన నియంత్రిత పోకడల గురించి ముఖ్యమంత్రి గారు చెప్పాలి. మీరు దాన్ని సమర్థిస్తున్నారా? అవన్నీ ఆనాడు జరిగినవన్నీ సరైనవేనా అనే విషయాన్ని చెప్పాలి. ఈనాటికైనా కాంగ్రెస్ పార్టీ దాని మీద పశ్చాత్తాపడేటటువంటి పరిస్థితి ఏమైనా ఉన్నదా చెప్పాలి. ఇప్పటికి కూడా వీళ్ళంతా కూడా అదే కుటుంబం మీద ఆధారపడే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దేశ రాజకీయాలు చేస్తుంది, రాష్ట్ర రాజకీయాలు చేస్తుంది. దేశమంతా కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించిన, అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని ఓడిస్తూ వచ్చిన, ఇంకా భారతీయ జనతా పార్టీని అనేక రాష్ట్రాల్లో ఇదలా కాంగ్రెస్ పార్టీని ఓడించి భారతీయ జనతా పార్టీకి అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఇచ్చినటువంటి నేపథ్యంలో 19 నెలలు దాటిపోతుంది, దాదాపు 20 నెలలు కావస్తుంది. ఇప్పటిదాకా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా పూర్తిగా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. రైతు రుణమాఫీ అన్నారు, అది పూర్తి స్థాయిలో అమలు చేయలేదు.
15,000 రూపాయలు రైతు భరోసా అన్నారు. ఈ రోజు వరకు 15,000 కదా, పోయిన మొన్న 12,000 అన్నారు, అది కూడా.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ సమావేశం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు దేశవ్యాప్తంగా యాంటీ ఎమర్జెన్సీ డేని ఈరోజు అందరూ కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. ఎందుకంటే అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు ఒక ఎమర్జెన్సీని ప్రకటించి ఈ యొక్క దేశ చరిత్రలోనే ఒక చీకటి అధ్యాయంగా మిగిలిపోయినటువంటి రోజు 1975 జూన్ 25న. మరి దానికి సంబంధించి ఈరోజు మరి ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళినటువంటి సీనియర్ నాయకులని, అదేవిధంగా యువతకి కూడా మరి ఆ రోజు ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి విషయాలన్నీ చెప్పడానికి మా గౌరవనీయులు పెద్దలు, మరి తెలంగాణ రాష్ట్రంలోనే మరి చాలా సీనియర్ రాజకీయ నాయకులు, మరి మంచి మరి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ఇష్టపడే ఒక గొప్ప నాయకురాలు, మా జాతీయ ఉపాధ్యక్షురాలు, మరి పార్లమెంట్ సభ్యులు డికే అరుణమ్మ గారు ఈరోజు నల్గొండకి రావడం జరిగింది. వారితో పాటు ఈ యొక్క ప్రెస్ సమావేశంలో మరి మరొక ముఖ్య అతిథి కూడా ఉన్నారు. ఎస్సీ మోర్చా ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే శ్రీధర్ అన్న ఉన్నారు.